ఈ ఇసుక సరఫరాపై ఇంటింటికి ఇసుక సరఫరాపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ముఖ్యంగా టన్ను టన్ను సంబంధించి దొడ్డు ఇసుక అయితే పదహారు వందలు, సన్న ఇసుక అయితే పద్దెనిమిది వందలు నిర్ణయించారన్నమాట. ఇంటింటికి ఇసుక అయితే సరఫరా చేయాలని డిసైడ్ అవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి ఇసుక సరఫరాపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ప్రస్తుతానికి గ్రేటర్ హైదరాబాద్ శివారులో మొత్తం ఐదు శాండ్ బజార్లను అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి వీరైతే భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే అబ్దుల్లాపూర్ మెట్లో ఏర్పాటు చేయగా బేగంపేటలో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వట్టి నాగుపల్లి నాగులపల్లిలో కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. భవిష్యత్తులో మరిన్ని ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇక మెట్రిక్ టన్ను దొడ్డు ఇసుక అయితే పదహారు వందలు, సన్న ఇసుక అయితే పద్దెనిమిది వందలుగా ధరను అయితే నిర్ణయించారు. వీటితో పాటు రవాణా ఛార్జీలు అదనంగా ఉంటాయని చెప్పారు. వినియోగదారుడికి ఇంటికే నేరుగా ఇసుకను సరఫరా చేయడంపై టీజీఎండీసీ ఇటీవల ఆసక్తి అయితే వ్యక్తీకరణ అయితే చేసిందనమాట. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఇసుక అందుబాటులో ఉంచాలని చెప్పేసి నల్ల బజార్లో అధిక ధరలకు ఇసుక కొనుగోలు చేయాల్సిన పరిస్థితి తలెత్తకుండా ఉండటానికి శాండ్ బజార్లను తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. సో ఈ విధంగా ఏపీలో శాండ్ బజార్లు అయితే వచ్చినాయి. అది క్షమించాలి, తెలంగాణలో తెలంగాణలో శాండ్ బజార్లు అయితే రావడం జరిగింది. ఒక్కొక్క టన్నుకు పదహారు వందలు పద్దెనిమిది వందలు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇది ఆ శాండ్ బజార్లోకి వెళ్ళి మీరు అయితే బుక్ చేసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ అయితే తెలంగాణలో మనకి హైదరాబాద్ చుట్టూ సరౌండింగ్లో అయితే పెట్టారు కొన్ని ప్రాంతాల్లోని శివార్లోని. దాంతోపాటు తెలంగాణలో మిగిలిన ప్రాంతాల్లో కూడా అవి అయితే రాబోతున్నాయి అన్నమాట తొందరలోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.